తెలంగాణలో బీసీ బంద్ కొనసాగుతోంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు చేయాలంటూ బీసీ సంఘాల జేఏసీ బంద్కు పిలుపునిచ్చింది. అత్యవసర సేవలు మినహా మిగతా రంగాలన్నీ బంద్ పాటిస్తున్నాయి. ఈ బంద్కు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, వామపక్షాలు, T J S, C P I M L, New Democracy, M R P S, Mala Mahanadu, ఆదివాసీ, గిరిజన, మైనారిటీ, విద్యార్థి, ప్రజా సంఘాలు మద్దతు ప్రకటించాయి. బంద్కు మద్దతుగా పలు ప్రాంతాల్లో బీసీ సంఘాలు నిరసన చేపట్టాయి. జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ డిపోల ముందు బీసీ సంఘాలు ఆందోళనకు దిగాయి. డిపోల నుంచి బస్సులు బయటకు రాకుండా ఎక్కడికక్కడ నేతలంతా అడ్డుకుంటున్నారు. బంద్లో పాల్గొని దుకాణాలు, వ్యాపార సంస్థలు మద్దతు తెలుపుతున్నాయి. ఇక బంద్ కారణంగా హైదరాబాద్లో పలుచోట్ల ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమైపోయాయి. ఉప్పల్, చెంగిచెర్ల డిపోల నుంచి బస్సులు బయటకు రాకుండా నేతలంతా అడ్డుకున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో బంద్ కారణంగా ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. మహబూబ్ నగర్ ఆర్టీసీ డిపో ముందు ధర్నాలో భారత రాష్ట్ర సమితి నేత శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు. నిజామాబాద్, వికారాబాద్ ఆర్టీసీ డిపోల ముందు నేతలు ఆందోళనకు దిగారు. రైట్, మనం విజువల్స్ చూస్తున్నాం. ఎక్కడికక్కడ బంద్ను పాటిస్తూ ఉన్నారు అటు ప్రజలు, ఇటు వ్యాపార సంస్థలు కావచ్చు, ముఖ్యంగా దుకాణాలు మనం చూస్తున్నాం ఎక్కడికక్కడ మూతపడిపోయినాయి. కొన్ని బస్సులు బస్సు డిపోలకే పరిమితం అయిపోయాయి. దీంతో అటు ప్రజలు కూడా కొంత ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఆ పార్టీ ఈ పార్టీ అన్న తేడా లేకుండా అన్ని పార్టీలు ఏకతాటిపైకొచ్చి తమ మద్దతును ప్రకటించాయి. ముఖ్యంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఏకతాటిపైకొచ్చి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కల్పించాల్సిందేనంటూ సుప్రీంకోర్టులో సానుకూలంగా తీర్పు వచ్చేంత వరకు ఈ బంద్ను కేంద్రానికి తెలిపేలా మేము ముందుకెళ్తామని కూడా అన్న రీతిలో బంద్నైతే కొనసాగిస్తూ ఉన్నారు. ఉదయం నుంచే బంద్ స్టార్ట్ అయింది. ఎక్కడికక్కడ నేతలంతా కూడా కొన్ని బస్సులను అడ్డుకున్నారు బయటకు రాకుండా. దీంతో పండుగ రాబోతున్న వేళ బస్సులన్నీ కూడా డిపోలకే పరిమితమైపోయాయి. మరికొన్ని విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. సాంస్కృతిక కార్యక్రమాలతో కొంత అవగాహన కల్పించేలా నృత్యాలు చేస్తున్న విజువల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ బీసీ బంద్లో పాల్గొంటూ ఉన్నారు. అటు ప్రజలకు ఇటు బంద్ను పాటించే వారికి ఎవరైతే చేస్తూ ఉన్నారో ఆ నేతలందరికీ కూడా పోలీసులు వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. శాంతియుతంగా బంద్ను చేసుకోవాలి, శాంతియుతంగా బంద్ కంప్లీట్ కాకపోతే కఠినమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని ఇప్పటికే హెచ్చరించారు కూడా. ప్రస్తుతం తెలంగాణలో బీసీ బంద్ అయితే కొనసాగుతూ ఉంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు చేయాలంటూ కూడా ప్రధానంగా అన్ని పార్టీలు ఏకతాటిపైకొచ్చి ఈ ఆందోళనలో పాల్గొంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ముందు బైఠాయించి బస్సు డిపోల ముందు కొందరు బైఠాయిస్తున్నారు, కార్యాలయాల ముందు కొందరు బైఠాయిస్తున్నారు. తమ నిరసన తమ రీతిలో వ్యక్తం చేస్తున్నారు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్, మనం చూస్తున్నాం తెలంగాణలో బీసీ బంద్ ప్రస్తుతం కొనసాగుతోంది. ప్రధానంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు చేయాల్సిందేనంటూ అన్ని పార్టీలు కూడా ఏకతాటిపైకి వచ్చాయి. బంద్ ఎలా కొనసాగుతోంది, అప్డేట్స్ ఏంటో ఓవరాల్ గా?
ఎస్, మనం చూసుకోవచ్చు రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు బంద్ అనేది కొనసాగుతుంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలన్న డిమాండ్ తోటి బీసీ సంఘాలు ఈ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్కు అన్ని రాజకీయ పక్షాలు మొత్తం ఇటు కాంగ్రెస్ అధికారంలో ఉన్న కాంగ్రెస్, ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి B J P, C P I, C P M, New Democracy, అక్కడికి మావోయిస్ట్ పార్టీలతో సహా అన్ని పార్టీలు ఈ బంద్కు మద్దతు ఇచ్చిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంపూర్ణ బంద్ అనేది కొనసాగుతుంది. ప్రస్తుతం మనం సికింద్రాబాద్లో ఉన్నాం. సికింద్రాబాద్లో మార్కెట్ ఏరియా అనేది చాలా రద్దీగా ఉంటుంది. ఈ రద్దీగా ఉండేటువంటి ఏరియాలో బంద్ ఏ విధంగా ఉండేదనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తారు. ఎక్కడికక్కడ బంద్ అనేది కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు ఎటువంటి షాప్స్ అనేది ఓపెన్ కాలేదు. ఎందుకంటే ఉదయం ఎనిమిది గంటల నుండే ఈ మార్కెట్ ఏరియాలో రద్దీ స్టార్ట్ అవుతుంది. కానీ ఇంకా తొమ్మిది కావస్తున్నా కూడా షాప్స్ అనేది ఓపెన్ కాలేదు. కానీ ఈ బంద్ ఇంత ఇంపాక్ట్ ఉంటుందన్న విషయం తెలియక చాలామంది పబ్లిక్ అయితే కొంత రోడ్ల మీదకి రావడం జరిగింది. రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు తమ తమ వస్తువులు కొనుగోలు చేసుకునేందుకు వచ్చినప్పటికీ కూడా షాప్స్ అన్ని కూడా బంద్ ఉన్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే తరహా బంద్ అనేది కొనసాగుతున్నాయి. కొంత పబ్లిక్ రోడ్ల మీదకి వచ్చినప్పటికీ కూడా షాప్స్ అయితే ఏవి ఓపెన్ చేయని పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే పబ్లిక్ రోడ్లపైకి రావడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం ఉంది. ఎందుకంటే ఎల్లుండి దీపావళి ఉంది. దీపావళి నేపథ్యంలో ప్రధానంగా ముందు రెండు రోజులు ఎక్కువగా షాపింగ్ చేస్తూ ఉంటారు. దీపావళికి కావాల్సినటువంటి వస్తువులు, బట్టలు కొనుక్కోవడం కానీ, ఏదైతే పూజా సామాగ్రి కొనుక్కోవడం కానీ, వీటికి సంబంధించి పబ్లిక్ అంతా కూడా ఈ ముందు రెండు రోజులు అనేది ఎక్కువగా కొనుగోలు చేస్తూ షాపింగ్ చేస్తూ రా ఉంటూ ఉంటుంది జరుగుతుంది. కానీ ఆ రద్దీ ఎక్కువగా ఉండేటువంటి ముందు రెండు రెండు రోజులు ఏవైతే ఉన్నాయో ఈ రెండు రోజులు కూడా ఈ ఈ ప్రధానంగా ఈరోజు ఎక్కువగా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కానీ బంద్ కారణంతో షాప్స్ అన్నీ కూడా ఓపెన్ కాకపోవడంతో పబ్లిక్ అంతా వచ్చి మరిపోయే వాళ్ళు కనబడుతున్నారు. షాప్స్ మొత్తం కూడా క్లోజ్ ఉన్నటువంటి సందర్భం అయితే మనం చూసుకోవచ్చు. ఇటు వ్యాపార వర్గాలు, అన్ని కుల సంఘాల వాళ్ళు కూడా సంపూర్ణ మద్దతు తెలపడంతో షాపింగ్ ఏరియాలన్నీ కూడా, మార్కెట్ ఏరియాలన్నీ కూడా బో కొంత సెటర్స్తో క్లోజ్ అయినటువంటి షాప్స్ అన్నీ కూడా క్లోజ్ అయి ఉన్నటువంటి విజువల్స్ మనకు స్పష్టంగా చూడబడుతుంది. మనం ఈ ఈ మార్కెట్ ఏరియా అంతా ఇది అంతా కూడా మోండా మార్కెట్, రాణిగంజ్, ఏదైతే సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారు ఉండే ఏరియా అంతా ఈ ఈ సికింద్రాబాద్ ఏరియా కూడా మొత్తం షాపింగ్ ఏరియాతో ఉదయం ఆరు గంటల నుండే కూడా రద్దీ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. కానీ ఈ బంద్ ప్రభావంతో షాప్స్ ఇవి కూడా ఓపెన్ కాని పరిస్థితి అయితే మనం చూడవచ్చు. ఎక్కడికక్కడ బస్సుల బస్ డిపోలకే పరిమితమైనటువంటి బస్సులను చూడవచ్చు. అదేవిధంగా అన్ని ఏదైతే ఎమర్జెన్సీ సేవలు మినహా, హాస్పిటల్కి సంబంధించినటువంటి సేవలు సేవలు మినహా మిగతా అన్ని కార్యకలాపాలు కూడా బంద్ అయినటువంటి పరిస్థితి. అయితే ఇంకొక ప్రభావం కూడా ఉంది.
అజయ్
మనం ప్రధానంగా బస్ స్టాండ్లలో జేబీఎస్లో కానీ ఎంజేఎస్లో కానీ కొంత ఎఫెక్ట్ కనబడుతుంది. బంద్ ఎఫెక్ట్ అయితే తీవ్రంగా కనబడుతుంది. పబ్లిక్ అంతా కూడా దీపావళికి ఇంటికి వెళ్లేందుకు ఇక్కడికి రావడం వచ్చినటువంటి సందర్భం కనబడుతుంది జేబీఎస్లో. కానీ అక్కడ బంద్ ఉండి బస్సులన్నీ కదలకపోవడంతో ఎక్కడికక్కడ కూడా ప్రయాణికులు కూడా ఆగిపోవాల్సిన పరిస్థితి అయితే మనం చూడవచ్చు. మనం ప్రధానంగా ఈ షాపింగ్ ఏరియాలో ఉన్నటువంటి షాప్స్ అన్ని కూడా ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి షాప్స్ మనం చూడొచ్చు. దీపావళి అనగానే మిరుగుట్లు కొలిపేలా లైట్లు, సిరీస్ లైట్లు అన్ని కూడా అమ్మే ఏరియా ఇదంతా. కానీ ఇవన్నీ కూడా షాప్స్ అన్ని కూడా మూతపడినటువంటి పరిస్థితి. వ్యాపార వర్గాలు కూడా పూర్తి స్థాయిలో బీసీ సంఘాలు ఇచ్చినటువంటి బంద్కు మద్దతు తెలిపినటువంటి విజువల్స్ అయితే మనకు స్పష్టంగా కనబడుతుంది. ఈ ఇటు రాజకీయ పార్టీలన్నీ కూడా ఈ బంద్కు మద్దతు మద్దతు తెలపడంతో స్వచ్ఛందంగా అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల వారు కూడా ఈ బంద్కు మద్దతు తెలపడంతో కూడా ఈ బంద్ ఇంపాక్ట్ అనేది ఎక్కువగా కనబడుతున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. మనం ఏ గల్లీకి వెళ్ళినా, ఏ రోడ్లోకి వెళ్ళినా కూడా స్వెటర్స్ అన్ని కూడా మూసివేసి షాపింగ్ ఏరియా అంతా కూడా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు.
అజయ్ అంటే అజయ్ మీరు చెప్పినట్టుగా ఇది పండుగ రోజు కాబట్టి, అంటే దంతేరాస్ కూడా రేపు లేదా ఎల్లుండు దీపావళి కూడా రాబోతుంది. బట్టలు కొనుక్కునే వాళ్ళు, గోల్డ్ కొనుక్కునే వాళ్ళు ఇవాళ షాపింగ్ ఎక్కువ జనాలు చేస్తూ ఉంటారు. అసలు బంద్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది క్లారిటీ లేక కొంత సందేహంలో ఉన్నారు. దీనిపై ఒక క్లారిటీ ఎప్పుడు వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది? అసలు బంద్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎప్పటి నుంచి ఎండ్ అవుతుంది?
ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే ఉదయం నుండే బంద్ అనేది ప్రారంభమైనటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. అయితే మీరు అన్నట్టుగా ఈ దీపావళి, అదేవిధంగా దంతేరా ఈ రెండు పండుగలు ఉండడం, దీంతో ఈ షాపింగ్ చేయడం, ముఖ్యంగా కొత్త బట్టలు కొనుక్కునే వాళ్ళు, దంతేరా సందర్భంగా గోల్డ్ కొనుక్కునే వాళ్ళు కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. కానీ గోల్డ్ షాప్స్ అన్నీ మూతపడడం, ఇటు బా షాపింగ్ సంబంధించినటువంటి బట్టల షాపులు, జ్యువెలరీ షాప్స్, అదేవిధంగా ఇతర పూజా సామాగ్రి షాపులకన్నిటి కూడా మూతపడ్డ విజువల్స్ అయితే మనకు స్పష్టంగా కనబడుతుంది. దీంతో చాలామంది కొనుగోలు చేసేందుకు వచ్చిన వారు కూడా వెనుదిరిగి వెళ్తున్నటువంటి విజువల్స్ కూడా మనకు కనబడుతున్నాయి. షాప్ ఓపెన్ చేసి ఉంది ఉంది అనుకుని వచ్చాము అని మా చెప్తున్న వారు కూడా మనకు కనబడుతున్నాయి. మనకు ఎదురుగా ఎంకే జ్యువెలర్స్ అని ఒక షాప్ కూడా ఉంది. ఇప్పటి వరకు ఆ షాప్ కూడా ఓపెన్ కాలేదు. జనరల్గా అయితే ఇలాంటి ఫెస్టివల్, దంతేరా లాంటి ఫెస్టివల్ టైంలో క్యూలో నిలబడి కొనుక్కునేంత జనాలు కూడా కొన్ని బంగారం షాపుల వద్ద ఉంటారు. కానీ ఆ ఆ సిచ్యువేషన్ ఏది మనకు ఈ మార్కెట్ ఏరియాలో ఆ మార్కెట్ ఏరియాలో అయితే కనబడట్లేదు. మొత్తం ఎక్కడికక్కడ కూడా షాప్స్ అన్ని కూడా క్లోజ్ అయి ఉన్నటువంటి విజువల్స్ మనకు స్పష్టంగా కనబడుతుంది. ఇటు మనం ముందుగా డిస్కస్ చేసినట్టు ఏదైతే అన్ని వ్యాపార వర్గాలు కూడా ఈ బీసీ సంఘాలు ఇచ్చినటువంటి బంద్కు మద్దతు తెలపడంతో కూడా ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
అంటే అజయ్, ప్రధానంగా ప్రజలకు ఇబ్బందులు లేకుండా బంద్ను చేసుకోవాలని చెప్పి పాటించాలని చెప్పి పోలీసులు సూచించారు కదా. మరి ప్రధానంగా ఊర్లకు వెళ్లే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది పండగ సీజన్లో. అటు బస్సులు ఎక్కడికక్కడ డిపోలకే పరిమితమయ్యాయి. మరి దీనిపై పోలీసులు ఏమైనా రియాక్ట్ అవుతారా?
ఇప్పటివరకైతే ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అటు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా బంద్కు మద్దతు అనేది ఇస్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక రకంగా ఇండైరెక్ట్గా బంద్లో పాల్గొంటుంది కాబట్టి పెద్దగా పోలీసుల నుండి కూడా ప్రెజర్ అనేది రావట్లేదు. శాంతియుతంగా బంద్ మాత్రమే నిర్వహించాలని వారు రిక్వెస్ట్ చేస్తున్నారు. మధ్యాహ్నం తర్వాత కొంత బంద్ సడలే అవకాశం అయితే కనబడుతుంది. ఇప్పటికైతే హండ్రెడ్ పర్సెంట్ బంద్ ప్రభావం కనబడుతుంది. బస్సులన్నీ కూడా డిపోలకే పరిమితమైన నేపథ్యంలో ప్రయాణికులు ఎక్కడికక్కడ కూడా నిలిచిపోయి ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు.
Right, thank you Ajay. ఇక బంద్ ప్రభావంతో హైదరాబాద్ ఎంజీబీఎస్ లో బస్సులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. బస్సులు బయటకు రాకుండా బీసీ సంఘాల నేతలు ఎగ్జిట్ గేట్ దగ్గర బైఠాయించారు. బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చే వరకు పోరాటం చేస్తామని హెచ్చరించారు.
నలభై రెండు శాతం రిజర్వేషన్లని.
దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
బీసీల రిజర్వేషన్ల సాధన కోసం తెలంగాణ బంద్కు పిలుపునిచ్చాయి బీసీ జేఏసీ సంఘాల నాయకులు. ప్రస్తుతానికైతే ఉదయం నుంచి కూడా ఎక్కడికక్కడికి నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక తెలంగాణ వ్యాప్తంగా వాడవాడలా కూడా బీసీ సంఘాల ఆందోళన కొనసాగుతున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే హైదరాబాద్లో మహాత్మా గాంధీ బస్ స్టేషన్ వద్ద కూడా పెద్ద సంఖ్యలో బీసీ బీసీ సంఘాల నేతలు కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే మహాత్మా గాంధీ బస్ స్టేషన్కి వెళ్లే ప్రధాన రూట్లో కూడా బీసీ సంఘాల జేఏసీ నాయకులు కూడా బైఠాయించి ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి అయితే విజువల్స్ లో చూసుకోవచ్చు, ఉదయం నుంచి ఉదయం ఐదు గంటల నుంచి కూడా తెలంగాణ వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులు నిలిచిపోయాయి. పూర్తి స్థాయిలో జనజీవనం కూడా స్తంభించినట్టుగా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనతో మనకు జాజుల శ్రీనివాస్ గౌడ్ సార్, చెప్పండి, ఈ రోజు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చారు, ఎట్లా ఉంది ఏంటి?
ఈ బంద్ ఇప్పటికే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇలా అన్ని డిపోల వద్ద బీసీ సంఘాల శ్రేణులు, అఖిలపక్ష పార్టీలు, మాకు మద్దతు ఇస్తున్నటువంటి ఎంఆర్పిఎస్, సామాజిక ఉద్యమ శక్తులు మొత్తం ఇప్పుడు బస్ డిపోల ముందు ఇలా బైఠాయించడం జరిగింది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంతంగా బంద్ నిర్వహిస్తున్నాం. ఎక్కడి నుంచి ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇవాళ శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఇలా మా నిరసనను, బీసీల యొక్క ఆవేదనను, బీసీల యొక్క డిమాండ్లను ప్రపంచం దృష్టికి, భారతదేశం దృష్టికి తీసుకుపోవడానికి ఇవాళ ఎక్కడికక్కడ బంద్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా తొమ్మిది గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు ఉన్నాయి. అన్ని పట్టణ కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో, గ్రామీణ స్థాయి వరకు పల్లె పట్టణం ఒక్కటై ఇలా బంద్ పెడుతున్నాం. ఈ బంద్ ఈ కేవలం ఇది ఆరంభం మాత్రమే. ముందు ముందు ఈ బంద్ ద్వారా ఏం జరగబోతుందో చూస్తారు. ఇలా బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్ను అన్యాయంగా అడ్డుకొని రెడ్డి జాగృతికి సంబంధించిన వాళ్ళు ఇలా మా జీవితాలను రోడ్ల మీద తీసుకొచ్చారు. ఇవాళ ఐదు శాతం ఉన్నటువంటి వాళ్ళు అరవై శాతం ఉన్న రిజర్వేషన్ సవాల్ చేస్తూ ఇవాళ బీసీలకు అన్యాయంగా నోటికాడి ముద్దను లాక్కున్నారు. మేము తినే కంచంలో మన్ను పోసిరు. కాబట్టి ఇలా లక్షలాది మంది బీసీలు ఇలా రోడ్లు ఎక్కవలసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్న సబ్బండ వర్గాలకు బంద్లో ఇండ్లకు తాళాలు పెట్టండి, రోడ్ల మీదకి రండి, లక్షలాది మంది బండ్ల రోడ్ల మీదకి రండి, మన రోడ్ల మీదకి వచ్చి మన నిరసన ద్వారానే తెలియాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
చూసుకోవచ్చు, మీకోసం కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ చట్టం చేసింది, కానీ కేంద్రంలో బీజేపీ అడ్డుకుంది. కానీ ఇక్కడ మీకు బీజేపీ పార్టీ శ్రేణులు మద్దతు ఇస్తున్నాయి, దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే తెలంగాణ ఉద్యమానికి ఆ రోజు అధికారంలో సెంట్రల్లో అధికారంలో కాంగ్రెస్ పార్టీ కూడా టీ కాంగ్రెస్ పేరుతో మద్దతు ఇచ్చింది. ఇప్పుడు కూడా అసెంబ్లీలో బిల్లు చేసినప్పుడు, చట్టం చేసినప్పుడు బీజేపీ మద్దతు ఇచ్చింది. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీద తేవాల్సినటువంటి డిమాండ్కు రాష్ట్ర ప్ర రాష్ట్ర బీజేపీ మద్దతు ఇస్తుంది, కేంద్ర బీజేపీ మద్దతు ఇవ్వడం లేదు. కాబట్టి అన్ని పార్టీల సహకారం తీసుకుంటాం, అన్ని పార్టీల మద్దతు తీసుకుని మేము ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతాం.
ఈ బంద్తో కేంద్ర ప్రభుత్వం దిగొస్తుంది అనుకుంటున్నారా?
వంద శాతం దిగి వస్తుంది, ఎందుకు రాదు? తెలంగాణ బంద్ ఇలా నాలుగున్నర కోట్ల మంది ఇలా స్వచ్ఛందంగా, ప్రత్యక్షంగా, పరోక్షంగా బంద్లో భాగస్వామి అయితే మీరు చూస్తారు. ఇలా ఒక్క బస్సు కూడా రోడ్డు మీదకి రాలేదు.
పూర్తి స్థాయిలో ఇటు బీసీ సంఘాల రిజర్వేషన్ సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు కూడా ఏకతాటిపైకి వచ్చినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కెమెరా పర్సన్ ధనుంజయతో కలిసి కిరణ్ Ten TV.